ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఒక్కసారిగా కేసు తారుమారైపోయింది. నిన్నటి వరకు కూడా సెమినార్ హాల్లోనే ఘాతుకం జరిగింది అనుకున్నాం. కానీ మొత్తం జరిగిందంతా కూడా మార్చరీలో. మార్చరీలో కూడా కాదు ఫ్రెండ్స్, దీన్ని మార్గ్ అని కూడా అంటారు. అయితే శవాలు ఉండే చోట ఒక మనిషిని, జీవం ఉన్న మనిషిని తీసుకువెళ్ళి అక్కడ దారుణంగా చావచితక బాది ఆ మనిషి పైన ఆ తర్వాత మానభంగం చేసి ఇక ఆ త్రాష్టుడు చేసిన పనులు అదంతా కూడా వీడియో తీసి ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడనేది మనం మాటల్లో చెప్పలేం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక లేడీ డాక్టర్ ఈ కేస్ అంటే ఆమె మృతదేహాన్ని చూసి, అలాగే ఆమె ఇంటర్నల్గా అలాగే ఎక్స్టర్నల్గా తగిలిన గాయాలను చూసి ఆమె ఒకటే మాట అంది, ఈమెను దాదాపుగా ముప్పై ఆరు సార్లు ఆ వ్యక్తి దారుణంగా కొట్టాడు. ఆ అమ్మాయి చనిపోకుండా ఉండటం కోసం తిరిగి ప్రతిఘటించింది, కానీ అది కూడా జరగలేదు. ఆ ప్రతిఘటించే సమయంలో ఈ అమ్మాయి వేలి వేళ్ళు అతని చేతుల దగ్గర, మొహం మీద గాయాలుగా మారాయి. అయితే అప్పుడు అతను ఇంకా బలంగా ఆమెను కొట్టడం జరిగింది. అయితే దాంతో గనక మనం చూసినట్టయితే చాలా అంటే చాలా ఈ దారుణంగా అతను ఈ ఈ నీచానికి పాల్పడ్డాడు. అతని వ్యక్తిత్వం గురించి చెప్పాలి అంటే అతనికి మృతదేహాలు కనుక చూస్తే ఖచ్చితంగా శృంగార కోరికలు పుడతాయి. అందుకనే ఆ వ్యక్తి ఆ అమ్మాయిని చంపటానికి ఎంత దారుణానికైనా దిగజారాడు. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఆ అమ్మాయి చాలాసేపు అతనితో ప్రతిఘటించింది. కానీ అప్పుడే అక్కడ ఒక్క మనిషి కాదు, ఏకంగా నలుగురు రంగంలోకి దిగారు. ఇక్కడ ఇంకొకళ్ళ వేలి ముద్రలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ఆ వేలి ముద్రల మీద పూర్తి స్థాయి స్పష్టత ఇంకా సిబిఐ వాళ్ళకి కూడా రాలేదు. కానీ మృతదేహం మాత్రం అంత్యక్రియలను పూర్తి చేసుకుంది. దాంతో ఇప్పుడు పూర్తిగా పరిస్థితి తారుమారవుతోంది.